చేవెళ్ల సమీపంలోని మీర్జాగూడ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో వికారాబాద్ జిల్లా యాలాల మండలం పేర్కంపల్లి గ్రామానికి చెందిన ముగ్గురు అక్కా చెల్లెళ్లు తనుష, సాయిప్రియ, నందిని దుర్మరణం చెందిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో గబ్బర్ సింగ్ సినిమాలో నటించిన గ్యాంగ్ ఆర్టిస్టులు శుక్రవారం పేర్కంపల్లి గ్రామానికి వెళ్లి బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. అక్కా చెల్లెళ్ల తండ్రి ఎల్లయ్య గౌడ్ను కలుసుకొని ధైర్యం చెప్పారు. మీ కుటుంబానికి మా వంతు సహాయం తప్పకుండా అందిస్తామని హామీ ఇచ్చారు.
ఎంత ఉండాలి?
కొంచెం.
సన్నీ, సన్నీ ఎక్కడ? అన్న, ఇక్కడ.
ఈ విషయము పవన్ కళ్యాణ్ దాకా కూడా తీసుకుపోయినాము. అన్న, మీరు తెలియదు అన్న, నేను జనసేన శంకర్ గౌడ్ కూడా చెప్పాము, మనోజన చెప్పాము. ఆ క్లిప్పింగ్ ఆ మూడు అమ్మాయిలు పాడ మీద అయితే చాలా అంటే చాలా బాధపడ్డారు. ఎవరి ఇంట్లో కావద్దు ఇలాంటివి. ఫోటో ఎక్కడ?
చేస్తాం.
ఏవి?
అవేం చేయాలి?
మనోజన ఢిల్లీలో వస్తాను, మనోజన వస్తాను, మోహన్ బాబుల అబ్బాయి వస్తాను. మీకోసం వీలైతే ఇడికైనా లేకపోతే ఆఫీస్ కన్నా నేను పవన్ కళ్యాణ్ దగ్గర తీసుకువెళ్తే బాధ్యత మాది. వస్తాం.